ఈ ఉగాది తర్వాత నుంచి ధనుస్సు రాశి వారిపై ఏలినాటి శని ప్రభావం ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరికి బద్ధకం కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఏ పని చేయాలన్నా తొందరగా పూనుకోరు. పనులు మొదలు పెట్టడానికి చాలా ఆలోచిస్తారు. అదేవిధంగా పనులు మొదలుపెట్టాక ఎలా తప్పించుకోవాలో, ఎవరైనా తమ పనులు చేస్తారా అని ఆలోచిస్తూ ఉంటారు. అన్ని పనుల్లో మొదట ఆలస్యం ఉంటుంది. వీరు ఈ సంవత్సరం వ్యాపారాలు ప్రారంభించడం అంత మంచిది కాదని చెప్పుకోవాలి. ఒకచోట పనిచేయడం మాత్రమే మంచిది. కొత్త ఉద్యోగాల అన్వేషణ మంచిది కాదు. కొత్త ఉద్యోగాలలో కొంత ఒత్తిడి, చికాకులు వస్తూ ఉంటాయి. వ్యాపారస్తులు అప్రమత్తంగా ఉండాలి. తమ పనులు చేసుకోవడానికి ఏమాత్రం బద్దకించకూడదు. వీరికి బద్ధకం కాస్త ఎక్కువ శాతంలో ఉంటుంది అని తెలుసుకున్నప్పుడు దానిని వదిలించుకునే ప్రయత్నం తప్పకుండా చేయాలి. ప్రతిరోజు ఉదయం సూర్యోదయం కన్నా పూర్వమే నిద్రలేవాలి. వాకింగ్, యోగాసనాలు ప్రతిరోజు ఒక గంట తక్కువ కాకుండా చేసుకుంటే మంచిది. అలాగే ప్రాణాయామాలు తప్పనిసరిగా చేయాలి. ఒకరోజు బద్దకిస్తే అది అలాగే అయిపోతుంది. ఏ పనినైనా చేయడానికి ముందు వీరు కాల ప్రణాళిక వేసుకోవాలి. ఉదాహరణకి వీరు 10 గంటలకు ఆఫీస్కు చేరుకోవాలనుకుంటే ఒక అరగంట ముందుగా అనగా 9:30కు వీరు ఆఫీస్కు రీచ్ కావాలని సమయం పెట్టుకోవాలి. అప్పుడు ఏ పనులు కూడా ఆలస్యం కాకుండా అన్ని పనులు సమయానికి పూర్తవుతాయి. ఏ ఒత్తిడి లేకుండా పూర్తవుతాయి. పనులు పూర్తి కావడం ముఖ్యం కాదు, ఒత్తిడి లేకుండా అనుకున్న సమయానికి అనుకున్న పని పూర్తవడం కావాలి. సేవకులు సహకారం కొంతవరకు లభిస్తుంది. ఆధ్యాత్మిక చిన్న చిన్న యాత్రలు వీరికి అనుకూలిస్తాయని చెప్పుకోవాలి. కమ్యూనికేషన్స్ కొంతవరకు పర్వాలేదు. విద్యార్థులు అధిక శ్రమతో మంచి ఫలితాలు సాధిస్తారు. విద్యార్థులు వినడం, చదవడం కంటే రాయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే మంచి ఫలితాలు సాధిస్తారు. ఇప్పటి నుండి రాయడం అలవాటు చేసుకుంటే పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారు. ఆ అలవాటు లేకపోతే పరీక్ష సమయంలో అనుకున్న సమయానికి పూర్తి చేయలేరు. తోటివారికి తాము ఏ విషయమైనా చెప్పాలనుకుంటే 1కి 2 సార్లు వారికి అర్థమయ్యేలా చెప్పడం మంచిది. తొందరపాటు ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరాదు. దానివల్ల అపార్థాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనుస్సు రాశి వారికి సామాజిక అనుబంధాల్లో లోపాలు ఉంటాయి. వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టకూడదు. ఒకవేళ పెట్టి ఉంటే వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. సంఘంలో గౌరవం కొద్దిగా తగ్గే సూచనలు కనబడుతున్నాయి. గౌరవాన్ని పెంచుకునే ప్రయత్నంలో పొరపాట్లు చేయకూడదు.
జీవిత మరియు వ్యాపార భాగస్వాములతో తొందరపాటు లేకుండా నెమ్మదిగా వ్యవహరించాలి. అపార్థాలు లేకుండా చూసుకోవాలి. భాగస్వామ్యుల విషయంలో ఒకరికి సమయం అనుకూలంగా లేదు కావున తోటివారు వీరికి సమయం అనుకూలంగా లేదు కావున ఇప్పుడు ఏమీ అనకూడదు అని సర్దుకుపోయే తత్వాన్ని అలవాటు చేసుకుంటే మంచిది. వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో ఒత్తిడి ఏర్పడుతుంది. ఉద్యోగంలో కొంతకాలం చికాకులు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకూడదు. కొత్త వాటిపై దృష్టి పెట్టకూడదు. ఉన్న ఉద్యోగంలోనే జాగ్రత్తగా మసులుకోవాల్సిన సమయం వీరికి. ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉంటుంది. బద్ధకంతో కొంత ఎక్కువ ఉంటుందని తెలుసు కాబట్టి జాగ్రత్తలు వహించాలి. నెలకు ఒకసారైనా అభ్యంగన స్నానం తప్పనిసరిగా చేస్తే మంచిది. నువ్వులు లడ్డూలు తీసుకోవాలి. జీర్ణక్రియ వేగంగా జరగడానికి శరీరంలో వేడి పుట్టించే పదార్థాలు ఎక్కువగా తీసుకుంటే మంచిది. శని వాయుతత్వ గ్రహం కాబట్టి వేడి ఎక్కువగా ఉండదు. వేడిని పుట్టించే పదార్థాలు ఎప్పుడూ ఆహారంలో తీసుకుంటూ ఉండాలి.
మీరు అనేక సమస్యలతో బాధపడుతున్నారా? ఎంతోమంది దగ్గర జాతకం చూయించుకుని ఎలాంటి ఉపయోగం లేదని అనుకుంటూ ఉన్నా, గృహంలో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నా, లేదా మీరు చిన్న చిన్న వ్యాపారులైనా సరే, సేల్స్ మ్యాన్స్ అయినా సరే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైనా సరే, లేదా గృహంలో వాస్తు దోషాలతో బాధపడుతున్నా సరే, వీటన్నిటి నుండి బయటపడడానికి చక్కని పరిష్కారం ఈ గుర్రపునాడ. ఈ గుర్రపునాడ అంటే సాక్షాత్తు శనిదేవుని స్వరూపం. గుర్రపునాడ మీ ఇంట ఉంటే శనిదేవుడు మీ ఇంట్లో ఉన్నట్టే. శనిదేవుడి నుంచి వచ్చే అన్ని సమస్యల నుండి, అలాగే మనం తెలుసో తెలియకో ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపాల వల్ల ఇప్పుడు అనుభవిస్తున్న కర్మల నుండి శనిదేవుడు మనల్ని పూర్తిగా విముక్తుని చేస్తాడు. ఎందుకంటే శని కర్మఫలదాత. అందువల్ల సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ మన ఇంట్లో ఉంటే మనకు అన్ని దోషాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడమే కాక మనకు ఉన్న అన్ని ఇబ్బందులు పోయి మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంతో రేర్గా దొరికే ఈ గుర్రపునాడను 3 రోజుల పాటు మీ గోత్రనామాలతో పూజించి గంగాజలంతో శుద్ధి చేసి మంత్ర జపంతో ఎనర్జైజ్ చేసి ఆ మంత్రంతో సహా ఈ గుర్రపునాడను మీకు అందిస్తున్నాము. ఈ గుర్రపునాడను మీ ఇంట్లో పెట్టిన తర్వాత రోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అనుకోని విధంగా మార్పు వస్తుంది. మీ సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో వస్తువులు తెప్పించి మీ ఇంట్లో పెట్టి ఉండవచ్చు, ఎన్నో రెమెడీలు పాటించి ఏ రకమైన ఉపయోగం లేదని బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి దీన్ని ప్రయత్నించండి.
ఖచ్చితంగా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు 60 రోజుల్లోపు ఎలాంటి మార్పు లేకపోతే తిరిగి మళ్ళీ మా అడ్రస్కు పంపించేయండి. ఎటువంటి క్వశ్చన్ అడగకుండా మీకు డబ్బులు రిటర్న్ పంపించేస్తాం. ఎందుకంటే గుర్రపునాడ పెట్టడం ఎంత పవర్ఫుల్లో మేము ఇచ్చే మంత్రం కూడా అంతే పవర్ఫుల్. ఈ రెండిటి కాంబినేషన్ మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు తెస్తుంది. ఇది కేవలం మా మెయిన్ బ్రాంచ్ నుంచి మాత్రమే మీకు పంపించడం జరుగుతుంది. దీనికోసం మీరు ఇక్కడ కనిపించే account number ICICI bank account నెంబర్లో 999 రూపాయలు డిపాజిట్ చేసి ఆ స్లిప్ని ఫోటో తీసి కానీ లేదా స్క్రీన్ షాట్ తీసి కానీ మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. ఆ స్లిప్తో పాటు మీరు వాట్సాప్లో మీ పేరు, గోత్రం, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లు, అలాగే మీ అడ్రస్ కూడా పంపించండి. మీకు పేటిఎం, తేజ్ యాప్లు కావాలంటే పర్సనల్గా ఈ నెంబర్కి సంప్రదించండి. దీని గురించి ఇంకేమైనా సరే వివరాలు మీకు కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి. మా నెంబర్ 9618479826. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవలసిన సమయం కేవలం 10 గంటల నుండి 1 గంట వరకు మాత్రమే. తరువాత దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మార్నింగ్ 10 to 1 వరకు మాత్రమే మాకు ఫోన్ చేయండి. సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పును తీసుకువస్తుంది. ఒక్కసారి ప్రయత్నించండి.